ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ మంత్రి, మాజీ స్పీకర్, స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి విలేకరుల సమావేశంలో గ్రూపుల పరంగా విమర్శలు చేయడం సరైంది కాదని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎలమంచిలి శ్రీనివాసరావు విమర్శించారు. ఆదివారం రోజున నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ విధంగా ఆయన మాట్లాడుతూ పోచారం శ్రీనివాసరెడ్డి తన స్థాయిని మరిచి కాంగ్రెస్ పార్టీలో గ్రూపు రాజకీయ తగాదాలు సృష్టించేలా విమర్శలు చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి పోచారం ఆహ్వానించిన పోచారం సీఎం ఆహ్వానించిన పార్టీ విలువలకు కట్టుబడి ఉండకుండా పోచారం పార్టీకి నష్టం కలిగించేలా పత్రికా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారని ఆయన విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీలో 5 ఏళ్ల పాటు పలు కీలక పదవులు అనుభవించిన పోచారం మాజీ సీఎం కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకుడు కాసుల బాలరాజును స్కూటర్ల మీటర్లో దొంగగా చిత్రీకరించి ప్రస్తుతం కాంగ్రెస్లో చేరి అదే బాలరాజును హక్కున చేసుకోవడం జరిగిందని ఆయన అన్నారు. సంస్కార్ భూముల విషయంలో తనపై నిరాధారణ ఆరోపణలు చేశారని, ఈ విధానంలో ప్రజలు సైతం పోచారం వైఖరిని చూసి నవ్వుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో పోచారం మూడో స్థానానికి దిగజారని, కాంగ్రెస్ పార్టీల డిపాజిట్లు మాత్రం మొదటి స్థానంలో ఉందనే విషయాన్ని గుర్తు చేసుకోవాలని ఆయన సవాల్ చేశారు. సహచరులకు భూ కబ్జాలు చేయించిన ఘనత పోచారం దేనని ఆయన అన్నారు. ఏఐసీసీ ఆదేశాలతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అన్ని ఎన్నికల్లో సముచిత గౌరవం లభిస్తుందని భరోసా ఇచ్చారు. ఇక నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి తప్పుడు ఆరోపణలకు దిగితే తమ పార్టీ కార్యకర్తలను చూస్తూ ఊరుకునేదే లేదన్నారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ బాబా కులకర్ణి, గంగా ప్రసాద్, రాంబాబు, గంగప్ప, దశరథ్, రమేష్ రాథోడ్, వకీల్ ఫారం రాంబాబు, కోనేరు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం.
ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో చేసిన కుట్రలు కుతంత్రాలతో మా మీదికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగద్దని మరి మేము ముందే గతంలో చెప్పినాం. అయినా కానీ మరి మీ కార్యకర్తలు అక్కడక్కడ చిన్న చిన్న ఘర్షణ పాటి వాతావరణం సృష్టించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం ఇది సమంజసం కాదు. మరి ఇప్పుడు ఇక్కడ నిజమైన కార్యకర్తలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో అసెంబ్లీలో ఉన్నారు. వాళ్ళని గౌరవిస్తూ మీరు మా పార్టీకి ఒక సామాన్య కార్యకర్తగా మీరు పనిచేస్తారంటే అద్భుతంగా మీ వెనకాల, మీ ముందు, మా ముందు, మా కార్యకర్తల మీద అందరూ సహకారంతో మనం ముందుకెళ్దామని చెప్పి మీకు సూచిస్తూ సలహాలు ఇస్తూ మిమ్మల్ని గౌరవిస్తా ఉన్నాం.
రేపటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ నామినేటెడ్ పోస్టులు ఏవైతున్నాయో స్పష్టంగా కాంగ్రెస్ కార్యకర్తలకి వచ్చేటట్టు ముందు పోరాడతామని, దానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ పూర్తి మాకు ఏఐసిసి, పిసిసి ఆదేశం ప్రకారం మాకు పూర్తి స్థాయిలో మాకు మద్దతు ఇవ్వాలని కోరుతూ, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇక్కడ నష్టం జరిగితే ఉన్నటువంటి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వండి. ఎవరి వల్లనన్నా మీకు నష్టం జరిగి మీరు పనిచేసే విధానంలో కానీ లేకపోతే మీరు ప్రజలకు తోడ్పడే విధానంలో కానీ ఎక్కడైనా నష్టం జరిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీ వెంటుంటుందని స్పష్టమైనటువంటి హామీ ఇస్తూ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు వ్యక్తుల పరంగా రోజు ఏదో రష్ బిల్డప్ చేసి మీ ఇంటికి 10 మందిని పిలిపించుకొని ఏదో శ్రీనివాసరెడ్డి గారు ఏమంటే కాంగ్రెస్ ఉందని మీరు అన్ని భ్రమల్లో ఉంటే అది బీఆర్ఎస్ పార్టీ, ఇది బీఆర్ఎస్ పార్టీ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త నాయకుడే. అవకాశం ఉన్న దగ్గర ప్రతి కార్యకర్త అధిష్టానం దగ్గరికి వెళ్ళేటువంటి ధైర్యం ఉన్నటువంటి నాయకత్వం మా దగ్గర ఉంది. మీ కళ్ళబల్లి మాటలకు కానీ మీరు ఇచ్చే దొంగ దొంగ మాటలకు మేము వినదలుచుకోలేదు. జాగ్రత్తగా మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పద్ధతుల్లో మాట్లాడండి తప్ప మీ ఏదో సొంత జేబు సంస్థలాగా బీఆర్ఎస్ పార్టీలాగా మాట్లాడొద్దని, భవిష్యత్తులో కాంగ్రెస్ నాయకత్వం ఎవరైతే జెండా మోసి వాళ్ళ శ్రమని, కష్టాన్ని, డబ్బుల్ని అన్నింటినీ ఓడ్చి శ్రమ కోడ్చి పనిచేసినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో ఉంది. గ్రామ స్థాయి కార్యకర్తలు కూడా ఎక్కడ పిలిపిస్తే కూడా రేవంత్ రెడ్డి గారు పిలిపించినటువంటి ఎన్నో పెద్ద పెద్ద బహిరంగ సభలు కూడా మరి ఇక్కడి నుంచి మేము స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితి. మీలాగా మీ పరిస్థితిలాగా ఆదేశాల ప్రకారం నడవటం, నచ్చిన కార్యకర్తలు ముందు పెట్టడం, నచ్చని వెనుక పెట్టడం. మీరు 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్క కార్యకర్తనైనా నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో పెంచిన కార్యక్రమాలు ఒక్క కార్యకర్త ఉంటే చెప్పమని మాట్లాడుతున్న వల్ల మీ ఇష్టం వచ్చినట్టు కార్యకర్తలతో ఆటలాడుకొని మీకు నచ్చిన కార్యకర్తలు ముందు పెట్టి నచ్చని కార్యకర్తల్ని అణగదొక్కినటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఉండవని, మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కాంగ్రెస్ పార్టీ నడవదని నేను హెచ్చరిస్తూ, భవిష్యత్తులో ఇలాంటి గ్రూపుల పరంగా లేకపోతే వ్యక్తుల పరంగా విమర్శలు చేస్తూ నడిస్తే బాగుండదని సలహా ఇస్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని గౌరవించి సామాన్య కార్యకర్తలాగా శాసనసభ్యులాగా ఉండాలి తప్ప మీకు నచ్చినట్టు వ్యవహరించొద్దని చెప్పి స్పష్టంగా చెప్తాను.